యోగవాసిష్టం కథల్లో ఉద్దాలకుని సమాధి నిష్టను గురించి నేను తెలుసుకుంటూ ఆయన ఆ సమాధి స్థితిలో ఏవే స్థాయిల్లో ఆయన అనుభూతులు పొందాడో అవన్నీ పొందిన తరువాత చివరికి నిస్సంశయమైనటువంటి సమాధి స్థితిలోకి వెళ్ళాడు. కానీ అక్కడ ఒక క్షణకాలం మాత్రమే ఉన్నాడు అని అనుకున్నాం. ఆ తర్వాత మళ్ళీ మామూలు బాహ్య ప్రపంచ వృత్తుల్లోకి వచ్చేసాడు. అప్పుడు ఉద్దాలకుడు మరి దాన్ని రుచి చూశాడు కదా, వాక్కుకి అందనటువంటి అనుభూతి, నిర్వికల్ప సమాధిని పొందాడు కదా. కాబట్టి ఇప్పుడే అరే అందులోంచి బయటకు వచ్చాను కదా అని అనుకుంటూ స్వగతంగా ఏమనుకుంటున్నాడంటే, ఇది చిరకాలం అభ్యాసం చేద్దాం, అప్పుడు సమాధిలోని ఈ ఆత్మానంద స్వరూప రసాన్ని మనం ఆస్వాదం చేద్దాం, అలాగే చిద్రూపాన్ని క్రమంగా పొందుదాం అనుకున్నాడు. అలాగే చేశాడు, పొందాడు. సర్వవృత్తులకి సాక్షి అయిన చిద్రూపాన్ని చూడగలిగాడు అన్నమాట. ఆ తర్వాత పరమాత్మ యొక్క సత్తా సామాన్య రూపాన్ని కూడా పొందాడు. గాలి లేని చోట దీపంలాగా నిశ్చలంగా ఉంటుంది కదా గాలి లేని చోట, అలాగే మనసులోని సంకల్పాలన్నీ వదిలితే చంచలమైన మనస్సు నిశ్చలంగా ఆ సంకల్పాలన్నీ తీసేసి నిలబడితే గాలి లేని దీపంలో ఎట్లా ఉంటుందో స్పష్టంగా ఊగకుండా వెలుగుతుందో అట్లాగే ఆ స్థితిని పొందాడు. గోడపై లిఖించిన చిత్రం అలాగే ఉంటుంది, ఏమి కదలిక ఉండదు కదా, అలా అనమాట. అలలేని సముద్రం నిశ్చలంగా ఉంటుంది. వర్షాకాలం తర్వాత మేఘాల్లో నిశ్చలంగా అలా ఉండిపోయాడు అనమాట ఆ సమాధి స్థితిలో. అలా మహాసిద్ధిని పొందాడు. ఆ తర్వాత అనేక సిద్ధులు వచ్చినాయి ఆయనకి. అంటే అష్టసిద్ధులు అని చెప్పుకుంటాం కదా మనం, అణిమ, మహిమ, గరిమ, లగిమ, ప్రాప్తి, ప్రాకామ్య, ఈశత్వ, వశిత్వ అనే ఈ అష్టసిద్ధులు, ఇలాంటి సిద్ధులన్నీ వచ్చినాయి ఆయనకి. అయితే వాటన్నిటినీ పిల్లల ఆటలను పెద్దవాళ్ళు ఎలా తృణీకరిస్తారో అలా ఈ సిద్ధులన్నిటినీ కూడా ఆయన తృణీకరించాడు. అక్కర్లేదు నాకు ఇవి కూడా తాత్కాలికమే అనుకున్నాడు అనమాట ఆయన. వాటి ద్వారా పెద్ద పేరు సంపాదించవచ్చు, భగవంతుడు సాక్షాత్తు భగవంతుడు అనిపించుకోవచ్చు, కానీ అది మోక్షానికి దారి కాదు కదా. అందుకని వాటన్నిటినీ పిల్లల ఆటలను పెద్దలు ఎలా తిరస్కరిస్తారో అలా తిరస్కరించేశాడు. ఆ తర్వాత ఆ ఆనంద మందిరంలో అతడు అట్లా ఆ నిర్వికల్ప సమాధి ఆనంద మందిరంలో ఒక 6 నెలలు గడిపాడు. ఆ తర్వాత మేల్కొన్నాడు. అప్పుడు ఆ ఉద్దాలకుడిని ఆ పర్వతం మీద తిరుగాడే గంధర్వులు, కిన్నరులు, దేవతలు వీళ్ళందరూ వచ్చి మా స్వర్గానికి రండి, చుక్కగా మాతో పాటు అక్కడ సర్వ సుఖాలు అనుభవించవచ్చు అని రమ్మన్నారు, స్వర్గభోగాలను అనుభవించడానికి. దాటిని వాళ్ళందరికీ అతిథి మర్యాదలు, మరి పెద్దవాళ్ళు కదా వాళ్ళందరూ, వాళ్ళందరికీ అతిథి మర్యాదలు చేసి వాళ్ళ కోరికను తిరస్కరించాడు.
అంటే స్వర్గం మీద ఆయనకేమీ ఆశ లేదన్నమాట. దాన్ని కూడా ఇక్కడ పుణ్యం వస్తే స్వర్గానికి వెళ్తాం కానీ మోక్షం రాదు. మనం సత్కర్మలు చేస్తే సత్కర్మల వలన పొందే పుణ్యం వలన ఆ పుణ్యలోకాల్లో విహరిస్తాం. ఆ బ్యాంక్ బ్యాలెన్స్ అవ్వగానే అది జీరో అయిపోతే మనకు డబ్బులు ఎట్ట రావో బ్యాంకు నుంచి, అలాగే మళ్ళీ ఆ పుణ్యలోకాల నుంచి తిరిగి మనం జన్మలు ఎత్తుతాం. కాబట్టి దాన్ని కూడా వద్దన్నాడు. వాటి మీద ఆశ లేదు ఆయనకి. వాళ్ళందరినీ తిరిగి పంపించాడు. తన సమాధిలో మళ్ళీ ప్రవేశించాడు. అది మొదలు ఉద్దాలకుడు తన ఇచ్ఛాపూర్వకంగా వనాల్లో, మునుల ఆశ్రమాల్లో సంచరిస్తూ ఉన్నాడు. ఒకప్పుడు సంచారంలో ఉండేవాడు, ఒకప్పుడు సమాధిలో గడిపేవాడు, ఒకప్పుడు ఒక నెల సమాధిలో ఉండేవాడు, ఒక్కొక్కసారి సంవత్సరం అలాగే ఉండిపోయేవాడు, ఒక్కొక్కసారి అనేక సంవత్సరాలు సమాధిలో గడిపాడు. ఆ తర్వాత అనేక సంవత్సరాలు గడిపిన తర్వాత మేలుకునేవాడు. వ్యవహార తత్పరుడైన సమయంలో కూడా సమాధినిష్ఠుడుగానే ఉండేవాడు, కానీ అజ్ఞాని వలె విక్షేపాన్ని పొందేవాడు కాదు. ఇది చాలా ముఖ్యమైనది. వ్యవహారం మనిషి అన్న తర్వాత వ్యవహారాలు ఉంటాయి కదా, ఎవరో వచ్చి మనం పిలుస్తుంటారు. ఆ పిలిచి ఆ వచ్చిన ఆయన్ని కూడా పరమాత్మగా భావించగలిగితే మనకి ఇసుగురాదు. అరే మనం ఇంకో పనిలో ఉన్నామే వచ్చినాడే అని అతని మీద ఇసుగురాదు అనమాట. అలా కాకపోతే పరమాత్మగా భావించకపోతే ఇసుగు వచ్చేస్తుంది. కాబట్టి వ్యవహార సరళిలో కూడా ఆ సమయంలో కూడా అలా ఆ సమాధి స్థితిలోనే ఉన్నాడు. అంటే అన్నిటిలోనూ పరమాత్మని సర్వకాల సర్వావస్థల యందు సమాధి స్థితిలో ఉన్నాడు అనమాట. అలా చాలా కాలం ఉన్నాడు. ఆ తర్వాత ఇక విదేహముక్తి కావాలి అనుకున్నాడు. అంటే ఈ దేహాన్ని వదిలేసిన తర్వాత ఇంకా మళ్ళీ జన్మ ఉండకూడదు అనుకున్నాడు. ఇక ఆ సంకల్పం ఎప్పుడైతే కలిగిందో అప్పుడు ఆ ఉద్దాలకుడు పర్వత గుహలో పద్మాసనంలో కూర్చున్నాడు. అర్ధనిమీలిత నేత్రాలతో ఉన్నాడు. ఆ కాలి మడమల్ని ఆసనాన్ని కానించాడు. అదే మూలాధార చక్రాన్ని కానిచ్చాడు అనమాట, మడాలు రెండింటిని. ఇది ఆ తర్వాత నవరంధ్రాలనే బిగించాడు. అంటే మనకి పైన 7 రంధ్రాలు, కింద 2 రంధ్రాలు, ఈ అన్నిటినీ ఆయన తన స్వాధీనంలోకి తెచ్చుకున్నాడు అనమాట. వీటి వల్లనే కదా మనం అన్ని విషయాలకు లోనవుతుంటాం. అలాగే శబ్ద స్పర్శలని చిత్తంతో ఏకం చేశాడు. అంటే సన్మాత్రలను కూడా బయటికి వెళ్లకుండా వాటిని కూడా చిత్తంతో ఏకం చేశాడు. అంటే మనస్సుని మనస్సుతో పాటు సరే ఈ పంచేంద్రియాల యొక్క లక్షణాలని గుణాలను కూడా తన స్వాధీనంలో పెట్టుకున్నాడు. హృదయంలో చేర్చాడు. అంటే మామూలుగా ఎక్కడ అంతర్ముఖుడయ్యాడు అనమాట. ప్రాణవాయువు నిరోధిస్తున్నాడు. అంటే ప్రాణవాయువు నిరోధించడం అంటే ఆ ప్రాణవాయుని తన చెప్పు చేతల్లో ఉంచుకుని ఒక క్రమ పద్ధతిలో ఉచ్ఛ్వాస నిశ్వాసాలను చేస్తున్నాడు అనమాట. పళ్ళతో పళ్ళని ముట్టుకోకుండా, మరి ఈ క్రియ కూడా ఉంది కావచ్చు, పళ్ళతో పళ్ళని ముట్టుకోకుండా లోపల పళ్ళు ఒక పళ్ళకి ఒక పన్ను తగలకూడదు అనమాట. పై దవడ కింద దవడ పళ్ళు. బాహ్యాభ్యంతరాల మీద కానీ రూపాల మీద కానీ శూన్యం మీద కానీ తన దృష్టిని ఉంచక ఎక్కడా తన దృష్టిని ఉంచలేదు, కేవలం చిన్మాత్ర మీదే దృష్టిని ఉంచాడు, అక్కడే స్థితుడయ్యాడు. హృదయంలో సర్వోత్తమమైన బ్రహ్మానందాన్ని అనుభవించాడు. బ్రహ్మానందం అంటే ఒకటి మీద పక్కన 22 సున్నాలు పెడితే, 20 సున్నాలు పెడితే వచ్చే ఆనందం. అంటే ఒకటి పక్కనంటే ఒకటి మానవానందం అనుకున్నామండి. అలాంటి మానవానందానికి 20 సున్నాలు చేరిస్తే అది బ్రహ్మానందం. అంటే అసలు ఆనందం అంటేనే 100 మానవానందాలు, ఒక మానవ గంధర్వ ఆనందం. అలాగే 100 మానవ గంధర్వ ఆనందాలు, ఒక గంధర్వ ఆనందం. మానవ గంధర్వులు వేరు, గంధర్వులు వేరు. అలాగే ఒక 100 గంధర్వాల ఆనందం ఒక పితృదేవత ఆనందం, 100 పితృదేవతల ఆనందం ఒక స్వర్గదేవత ఆనందం, 100 స్వర్గదేవతల ఆనందం ఒక కర్మదేవత ఆనందం, 100 కర్మదేవతల ఆనందం ఒక దేవ ఆనందం, 100 దేవతల ఆనందం ఒక ఇంద్ర ఆనందం, 100 ఇంద్రదేవతల ఆనందం ఒక బృహస్పతి ఆనందం, 100 బృహస్పతుల ఆనందం ఒక ప్రజాపతి ఆనందం, 100 ప్రజాపతుల ఆనందం ఒకటి బ్రహ్మానందం. ఇది బ్రహ్మానంద స్థితి. ఆ స్థితికి వచ్చాడు. అంటే ఒకటి పక్కన 20 సున్నాలు చేరిస్తే ఇది వస్తుంది. అంటే ఎన్ని లక్షల కోట్లు అంటే సుమారుగా 1,00,000 కోట్ల కోట్లు. అంటే కోటికి ఓ 10 కోట్లు, 100 కోట్లు, వేల కోట్లు, 10,000 కోట్లు, 1,00,000 కోట్లు అన్న అనుకున్నామండి. ఆ లక్షకి మనీ 1,00,000 కోట్లు అనమాట. అలాంటి లక్షలు 1,00,000 కోట్లు, అంత ఆనందం. మానవానందానికి బ్రహ్మానందానికి అంత తేడా ఉంది. అలాంటి స్థితి ఇక పునర్జన్మ లేని స్థితి అనమాట అది. అలాంటి బ్రహ్మానందాన్ని అనుభవిస్తున్నాడు. శరత్కాలంలోని సర్వ కళాపూర్ణుడైన చంద్రుడిలాగా శోభించాడు. శరత్కాలంలో మేఘాలు ఉండవు. శరదృతువు చక్కని వెన్నెలు కాయను అంటాం. శరదృతువు అంటే ఈ శరన్నవరాత్రులు మొదలుకునేది, ఆ దసరా నవరాత్రులు. ఇప్పుడంటే అన్ని కాలాల్లోనూ మనకి తుఫానులు వచ్చి సరిగా మనకు కనపట్లేదు. కానీ వాస్తవంగా ఏ ఋతువులో ఆ ఋతుధర్మం చక్కగా కనుక ఉంటే అప్పుడు శరత్కాలంలో మేఘాలన్నీ తెల్లగా ఉంటాయి, అందులో మేఘాలు పెద్దగా ఉండవు, నీలం ఆకాశం చక్కగా కనపడుతుంది. ఆ రాత్రిపూట పౌర్ణమి కనుక చూసామంటే శరత్కాలంలో చాలా చక్కగా ఆహ్లాదాన్ని ఇస్తుందన్నమాట. అలాంటి శరత్కాల సర్వకళాపూర్ణుడైనంటే పున్నమి చంద్రుడిది. శరత్కాలంలో పున్నమి చంద్రుని శోభ ఎంత బాగా ఉంటుందో అలాంటి చంద్రుడిలాగా శోభించాడు ఆయన. త్వరలోనే శరీరాన్ని వదిలాడు, ఇక తిరిగి రానటువంటి పదవిని చేపట్టాడు. ఓ రామా, ఇది ఉద్దాలకుని కథ నాయన. కాబట్టి ఓ కమలనేత్ర రామా, శాస్త్ర విచారణ చేత గురువాక్యంలోని విశ్వాసం చేత దృశ్యమంతా నశించి పరమపదం దొరికేదాకా అభ్యాసం చేయాలి.
కాబట్టి గురువాక్యమందు గురూపదేశమందు విశ్వాసం ఉంచాలి. అందుకనే బ్రహ్మగారు ముగ్గురికి మూడు దారులు ఇచ్చాడని చెప్పుకున్నాం కదా నిన్న కఠోపనిషత్తులో, ఉపక్రమణికలో చెప్పారు కదా నిన్న. దానవులకేమో దయ, మానవులకేమో ధర్మం, దేవతలకేమో దమం, శమం. అంటే దమం అంటే ఇంద్రియ నిగ్రహం. ఈ మూడు మానవులకు అవసరమైన నిన్న చెప్పుకున్నాం కదా. అలా గురువాక్యాలు ఎట్లా మనం అంటే బ్రహ్మగారు చెప్పాడు వీళ్ళకి, ఆ బ్రహ్మగారు చెప్పినవి పాటిస్తే, ఎందుకంటే రాక్షసులకు దయాదాక్షిణ్యాలు ఉండవు, అందుకని దయ కావాలి వాళ్ళకి. వాళ్ళు క్రూరులు కదా, మీరు దయను అలవర్చుకోండి అప్పుడు బాగుపడతారన్నారు. మనం దానం చేయం తొందరగా, అందుకని మనం దానాన్ని అలవర్చుకోమన్నారు. వాళ్ళని భోగలాలసులై ఉంటారు కదా, అందుకని ఇంద్రియాలను దమించమన్నాడు దేవతలకి. ఈ మూడు కూడా మనకి అవసరమే మానవులకి పై స్థాయిలో బ్రహ్మానందాన్ని పొందాలంటే. కాబట్టి గురువాక్యంలో విశ్వాసం ఉంచాలి, దృశ్యమంతా నశించాలి. యదృశ్యం తన్నశ్యం కదా, ఏది కనపడుతుందో అది నశించేది. కాబట్టి నశించే విషయాల పట్ల మనం ఆసక్తిని పెంచుకుంటే, మన ఆసక్తి నశించే వాటి పట్ల ఉంటే అది తాత్కాలికమే కదా. కాబట్టి శాస్త్ర విచారణ కూడా చేయాలి. మూడు ఉండాలి. గురువుగారి బోధలు వినాలి, శాస్త్ర విచారణ చేసుకోవాలి, దృశ్యాలని పట్ల ఆసక్తిని తగ్గించుకోవాలి. ఇది ఎప్పుడు దాకా చేయాలి అంటే పరమపదం చేరేదాకా అభ్యాసం చేయాలి. పరీక్షలు పాస్ అయ్యేదాకా చదువుతూ ఉండాలి. ఉద్యోగార్హత రావాలంటే ఇట్లా డిగ్రీ దాకా పాస్ అవ్వాల్సిందే కదా, లేకపోతే డిప్లొమా దాకా పాస్ అవ్వాల్సిందేగా ఒకటో తరగతి నుంచి. అలా ఆ అభ్యాసం అలా కొనసాగించాలి పరమపదం దొరికేదాకా అంటూ రాముల వారికి అటు గాది కథ చెప్పాడు, ఇటు ఉద్దాలకుని కథ చెప్పాడు. కాబట్టి నాయనా ఓ రామా, వైరాగ్య, అభ్యాస, శాస్త్ర, ప్రజ్ఞ అంటే సొంత ధీశక్తి. ప్రజ్ఞ అంటే మన మన స్థాయి అనమాట, మన శక్తి, మన తెలివితేటలు. అలాగే గురు మార్గం. ఈ ఇన్ని సాధనాలతో పుణ్యపదం లభిస్తుంది నాయన, ప్రజ్ఞ చేతనైనా కలుగుతుంది. కాబట్టి అభ్యాసం తప్పకుండా ఉండాలి. ఈ మిగతా సాధనాలు, మిగతా వాటి సహకారాలతో మనం ప్రజ్ఞతో వ్యవహరిస్తే అప్పుడు పరంపదం చేరుకోవటానికి అవకాశం ఉంది నాయన రామ అని చెప్పి ఉద్దాలకుని కథ ముగించిన తర్వాత సలహా ఇచ్చాడనమాట వశిష్ఠుల వారు రాముల వారికి. రేపు సురఘు పర్ణాదుల కథను గురించి చెప్పబోతున్నారు వశిష్ఠుల వారు రాముల వారికి. అది విందాం రేపు. స్వస్తి.